Hindu మతంలో శివుడికి చాలా సులభంగా సంతోషపెట్టొచ్చు అని చెప్తారు. కేవలం జలంతో అభిషేకించినా చాలు కోరిన కోరికలు తీర్చే భోలాశంకరుడు. అందుకే ఎవరైనా సరే మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పరమశివుడికి ఇష్టమైన వస్తువులను సమర్పించడం ద్వారా ఇంకా విశేష ఫలితాలను పొందొచ్చు. అలా శివుడికి ఇష్టమైన వాటిల్లో ఒకటి బిల్వపత్రం. ఈ చెట్టు మూలంలో గిరిజ, కాండంలో మహేశ్వరి, కొమ్మలో దాక్షాయిణి, ఆకులో పార్వతి, పుష్పంలో గౌరీదేవి నివసిస్తుంది. శ్రావణ మాసంలో శివుడికి బిల్వపత్రం సమర్పించడం వలన విశేష ఫలితాలు వస్తాయి. బిల్వపత్రం శివుడికి ఎంతో ప్రీతిపాత్రంగా పరిగణిస్తారు. బిల్వపత్రాలను శివుడి పూజలో ఉపయోగిస్తారు. శివుడికి బిల్వపత్రాలకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? పూజ సమయంలో పాటించిన నియమాలేంటో చూద్దాం. శివ పురాణం ప్రకారం సముద్ర మదనం నుంచి విడుదలైన విషం వల్ల అందరికీ ఇబ్బంది వస్తుంది. ఆ విషాన్ని స్వీకరించడానికి ఎవరూ సిద్ధంగా ఉండరు. ఆ విషాన్ని శివుడు స్వీకరిస్తాడు, కంఠంలో దాచుకుంటాడు. దీంతో శివుడి శరీర ఉష్ణోగ్రత పెరగడంతో పాటు గొంతు నీలంగా మారింది. పరమశివుడి శరీర ఉష్ణోగ్రత పెరగడం వల్ల విశ్వం అగ్నికి ఆహుతైంది. వేడి కారణంగా భూమిపై ఉన్న సకల జీవుల జీవితం కష్టంగా మారింది. సృష్టి ప్రయోజనం కోసం విష ప్రభావాన్ని తొలగించడానికి దేవతలు శివుడికి బిల్వపత్రాన్ని ఇచ్చారు. బిల్వపత్రం తిన్న తర్వాత విష ప్రభావం తగ్గింది. అందుకే అప్పటి నుంచి శివుడికి బిల్వపత్రాలను సమర్పించే సంప్రదాయం ప్రారంభమైంది. అయితే బిల్వపత్రాన్ని ఎప్పుడూ మృదువైన ఉపరితలం వైపు మాత్రమే శివుడికి సమర్పించాలి. బిల్వపత్రాన్ని తెంపి ఎప్పుడూ శివుడికి సమర్పించద్దు. శివుడికి 3 కంటే తక్కువ కాకుండా బిల్వపత్రాలను సమర్పించాలి. బిల్వపత్రాలను ఎప్పుడూ 3, 5, 7 వంటి బేసి సంఖ్యలలో పూజకు ఉపయోగించాలి. 3 ఆకులతో కూడిన బిల్వపత్రాలను త్రిమూర్తుల స్వరూపంగా, త్రిశూలంగా పరిగణిస్తారు. బిల్వపత్రాలనెప్పుడు మధ్యవేలు, ఉంగరపు వేలు, బొటనవేలుతో పట్టుకుని శివుడికి సమర్పించాలి. బిల్వపత్రాలు ఎప్పుడూ అపవిత్రం కావు. ఇప్పటికే శివుడికి సమర్పించిన బిల్వపత్రాలను మళ్ళీ మళ్ళీ కడిగి కూడా సమర్పించవచ్చు. బిల్వపత్రాలను సమర్పించిన తర్వాత శివలింగాన్ని నీటితో అభిషేకించాలి. ఈ నియమాల ప్రకారం బిల్వపత్రాలను సమర్పించడం ద్వారా శివుడు త్వరగా ప్రసన్నుడవుతాడు, కోరిన కోరికలను నెరవేరుస్తాడు.